ఎమ్మెల్యే పాయల్ శంకర్ తో పాటు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అఫిడవిట్లో ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆస్తుల వివరాలు సరిగ్గా తెలపలేదని ఆరోపిస్తూ హైకోర్టును ఆశ్రయించారు మాజీ మంత్రి జోగురామన్న. ఎన్నికల్లో దాఖలు చేసిన అఫిడవిట్ పత్రాలతో జూన్ పద్నాలుగున కోర్టుకు హాజరు కావాలని కోర్టు ఆదేశం. ఆదిలాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తో పాటు రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులకు హైకోర్టు నోటీసులు జారీ చేసింది. అఫిడవిట్లో ఎమ్మెల్యే పాయల్ శంకర్ ఆస్తుల వివరాలు సరిగ్గా తెలపలేదని ఆరోపిస్తూ హైకోర్టును ఆశ్రయించారు మాజీ మంత్రి జోగురామన్న. ఎన్నికల్లో దాఖలు చేసిన అఫిడవిట్ ప్రతులతో జూన్ పద్నాలుగున కోర్టుకు హాజరు కావాలని కోర్టు ఆదేశం. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
రాత్రి ఏదైతే ఆదిలాబాద్ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ తో పాటు ఏదైతే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఈ అభ్యర్థులకు హైకోర్టు నోటీసులు జారీ చేయడము ఇప్పుడైతే రాజకీయ వర్గాల్లో చర్చలకు అయితే దారితీస్తుంది. గత ఆరు మాసాల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పాయల్ శంకర్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ సమర్పించినటువంటి అఫిడవిట్ లో ఆస్తుల వివరాలు సరిగా చూపలేదంటూ ఆరోపణలు చేస్తూ మాజీ మంత్రి జోగురామన్న హైకోర్టును అయితే ఆశ్రయించారు. ఇందులో ప్రధానంగా జైనూర్ మండలంలోని అడా గ్రామంలోని survey number two by A, survey number seventeen by thirteen by three, survey number eight, Pagpur గ్రామంలోని సర్వే నెంబర్ పదకొండులో ఆయనకు ఎట్లా ఎలాంటి భూములు లేకపోయినప్పటికీ కూడా అఫిడవిట్ లో చూపారంటూ, అంతేకాకుండా రిమ్స్ ఆసుపత్రి జిల్లా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రి వెనుక భాగంలో టూ బై త్రీ సర్వే నెంబర్ లో ఆయనకి భూమి లేదంటూ ఆయన అఫిడవిట్ లో అక్కడ భూమి ఎందు ఉంది అంటూ చూపెట్టారనేసి అయితే ఆరోపణలు చేస్తూ ఆ జోగురామన్న అయితే కేసు అయితే నమోదు చేయించారు. ఈ ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో విచారణ చేసినటువంటి హైకోర్టు అయితే ఈ నెల వచ్చే నెల జూన్ పద్నాలుగు తారీఖున పూర్తి వివరాలతో ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో అఫిడవిట్ ప్రతులతోటి హైకోర్టులో హాజరు కావాలనేసి ఇటు sitting M P sitting M L A Shankar అయితే నోటీసులు అయితే జారీ చేశారు. అయితే ప్రధానంగా ఆయన చేస్తున్న ఆరోపణలు కూడా ఒకటే, ఈ ఏకంగా ఈ భూమి ఏకంగా ఏదైతే ఈ సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూములతో పాటు ఆయన అలాగే అలాగే కొన్ని వ్యాపార కంపెనీలు నిర్వహిస్తున్నారు. అవి కూడా పూర్తి స్థాయిలో అఫిడవిట్ లో చూపలేదంటే అయితే ఆరోపణలు చేస్తూ అయితే ఆ జోగురామన్న అయితే హైకోర్టును అయితే ఆశ్రయించారు. దాదాపుగా ఇటు పాయల్ శంకర్ పాయల్ శంకర్ కూడా చెప్తున్నది ఒకటే, కేవలం రాజకీయ కక్షలతోటే ఆయన హైకోర్టును ఆశ్రయించారు తప్ప తన దగ్గర తనకున్నటువంటి పూర్తి స్థాయి ఆస్తుల వివరాలనే తాను అఫిడవిట్ లో పొందుపరిచాను అనేసి ఇటు పాయల్ శంకర్ శంకర్ చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Sudhakar.
Right, thank you Srinivas.